Praise the lord. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో మనము వాక్యంను ధ్యానించుకోవడానికి చేరి ఉన్నాం కదా. మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని మరొక నూతన వారంలోనికి, అలాగే మరొక నూతన మాసం సెప్టెంబర్ మాసంలోనికి దేవుడు తీసుకువచ్చాడు. గడిచిన మాసమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఆయన యొక్క క్షేమమైన కాపుదలలో మనల్ని ఎంతో క్షేమంగా నడిపించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఎంతోమంది ఒకవేళ కష్టాలు అనుభవించి ఉండవచ్చు. అయితే ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అనారోగ్యాలున్నా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ దుఃఖంలో ఉన్న వారిని దేవుడు ఆదరిస్తూ ఆదరిస్తూ నడిపించాడు. ఎంత గొప్ప దేవుడు కదా. ఆయన యొక్క గొప్ప ప్రణాళిక మన జీవితంలో చక్కగా నెరవేరుతూ ఉన్నందుకు దేవునికి వందనములు. ఈ మాసమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలని, ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనకు ఒక గొప్ప కృపావార్తతో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. ఈ వాక్యము ఎంత అద్భుతమైనటువంటి వాక్యం కదా. ఇది ఒక వాగ్దానంగా ఉన్నది. ఎందుకంటే ఆయన ఇచ్చే వరము మన పట్ల, మన కొరకు చాలా శ్రేష్టమైనదిగా ఉంటుంది. అది కూడా సంపూర్ణమైనదిగా ఉంటుంది. ప్రతి వరము కూడా సంపూర్ణంగా ఉంటుంది. అది కూడా పరసంబంధమైనదై ఉంటుంది. తండ్రి యొద్ద నుండి వస్తుంది. మనం అది గమనించుకోగలిగితే మనము దానిని అందిపుచ్చుకోగలము, సొంతం చేసుకోగలము. అయితే మనము ఏ విధంగా దీనిని పోగొట్టుకుంటున్నాము అంటే, ఈ వాక్యానికి ముందుగా యాకోబు భక్తుడు రాస్తున్నాడు. ఏమంటే, ఎవడు కూడా శోధింపబడనేరడు. అంటే దేవుడైతే అసలు శోధి శోధించడంట. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనిని శోధింపడు. కనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడి ఉన్నానని అనుకో అనకూడదు, శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భం ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణమును కనును.
చూసారా, మనము ఎందుకు అనేకమైన శోధనలలో పడుతున్నాము? అది దేవుడు శోధించే శోధన కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు దేవుడు మమ్మల్ని శోధిస్తున్నాడు. కాదు, దేవుడు శోధించడు. అయితే మనలోనే ఉన్నది ఆ ఆ యొక్క శోధన. ఎలాగంటే ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత, అంటే మనకు దురాశ ఉన్నది. దురాశలు చాలాసార్లు మనము ఆశపడుతూ ఉంటాము. కొన్ని కొన్ని ఆశలు మనలో ఉంటాయి. అయితే ఆ ఆశలు ఏ విధంగా ఉన్నాయో మనము అర్థం చేసుకోవాలి, గమనించుకోవాలి. మరి పౌలు గారు కూడా ఇదే మాట చెప్తున్నారు. నాకు నేను నేను దేవునికి ఇష్టంగా నేను చక్కగా జీవించాలని అనుకుంటున్నాను, కానీ నేను అలా జీవించలేకపోతున్నాను. ఎందుకంటే నా శరీరము పాప నియమానికి లోబడి ఉన్నది. అందుకే నేను పాపము పాపము చేయాలనే అనుకుంటున్నాను. ఆ విధంగా నేను మంచిది చేయాలని ఎంత కోరుకున్నా కూడా నేను అలా చేయలేకపోతున్నాను అని అంటున్నాడు. రోమీయులకు వ్రాసిన పత్రికలో అతడు అంటాడు, నా యందు ఏది మంచిది లేదు, అంటే నా శరీరం అందు ఏది మంచిది నివసింపదు. మేలైనది చేయవలన కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చెయ్యగోరు మేలు చెయ్యక చెయ్యగోరని కీడు చేస్తున్నాను. కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను, నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు. అంటే నేను నాలో అంటే వేరొక నియమం ఉన్నది, నా అవయవములలో వేరొక నియమం కనిపిస్తుంది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుతూ ఉందంట. చూసారా, మనకు ధర్మశాస్త్రం తెలుసు, దేవుని గురించి తెలుసు, దేవుడిచ్చిన నియమాలు తెలుసు, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు తెలుసు, అన్నీ తెలుసు. అయినా కూడా మనము ఆ ఆజ్ఞల ప్రకారము నడుచుకోలేకపోతున్నాము. మన మనసులో ఆ ఒక పోరాటం జరుగుతుందంట. మనసు ఒకటి కోరుకుంటుంది, కానీ మనసులో ఉన్నటువంటి ధర్మశాస్త్రం ఇంకొకటి చెప్తూ ఉంటుంది. అయితే మన మనసు అంటే మన శరీర రీతిగా ఉన్నటువంటి మనసు మనము ఆ విధంగా చెయ్యకుండా మనల్ని ఆపుతూ ఉంటుంది. కనుక అదొక పోరాటం అయిపోతుందన్నమాట. ఒక స్ట్రగుల్ మన మనసులో జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన అవయవములలోనున్న పాప నియమానికి అది ఏం చేస్తుందంటే, అంటే మనసు మనలో ఉన్నటువంటి ఆ ఇంకొక నియమము ఏదైతే ఉందో అది మనల్ని చెరపట్టి లోబరుచుకుంటుందంట. అందుకే పౌలు అంటున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును అని అంటూ ఉన్నాడు. అంటే ఎంత నిస్ అంటే ఎంత నిస్సహాయతతో అతడు ఒక కేక వేస్తున్నట్లుగా అనిపిస్తుంది కదా. అందుకే అయితే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనల్ని విడిపించగలడు. అందుకే మనము ఆయన సన్నిధిలో మనము మనము మనల్ని మనం అప్పగించుకోవాలి. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం ఉంది. అది మనం ఎప్పుడైతే అంగీకరించి గ్రహించగలుగుతామో అప్పుడు అది పాప మరణముల నియమం నుండి మనల్ని విడిపిస్తుంది. అయితే ఈ దురాశ ఎలా, మనలో దురాశ అనేది అంటే ఆశ ఉంటుంది. సామాన్యంగా మనకందరికీ కూడా ఆశలు ఉంటాయి కదా. ఒక్కొక్క ఆశ ఒక్కొక్కసారి అది అది దురాశగా మా మారొచ్చు అన్నమాట. ఇప్పుడు నాకు ఒక మంచి కారు కావాలని అనిపిస్తుంది. అయితే ఆ కారు తీసుకునేటువంటి స్తోమత నాకు లేదు. మనము ఇంకొకళ్ళకు ఉన్నటువంటి కారును చూసినప్పుడు ఆ కారు ఎంత బాగుంది, అయ్యో అలాంటి కారు నాకు కూడా ఉంటే బాగుండును అని అనుకోవడం ఒక విషయం, ఒక రకం. అయితే ఆ కారే నాకుంటే బాగుండు అని అనుకోవడం అది దురాశ అవుతుంది. అంటే ఆ కారు అంటే వేరే వాళ్ళ కారు, అది ఆ కారుని మనం అనుకోలేము. అలాంటి కారుని మనం కూడా కలిగి ఉండాలనుకుంటే మంచిదే, కానీ ఆ కారే నాకు కావాలని అనుకుంటే అది దురాశ. అయితే ఆ దురాశతో అంతటితో మనం ఆగిపోతే పర్వాలేదు. కానీ ఆ కారును దొంగిలించాలనో, ఆ కారును ఏదో విధంగా నా సొంతం చేసుకోవాలని నేను అనుకుంటే అది పాప నియమం అవుతుంది. అలాగే ఈ లోకంలో దొంగలు ఉంటున్నారు. దొంగలంతా ఎలా, ఎందుకు దొంగలు అవుతున్నారు అంటే వాళ్ళలో ఉన్నటువంటి దురాశ వలననే. వాళ్ళలో ఆ పాప నియమాన్ని వారు గెలవలేకపోతున్నారు. అందుకే మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో అప్పుడు మనలో ఉన్నటువంటి ఈ దురాశ అనేది లేకుండా పోతుంది. మనము చాలా చాలా శోధనలు ఎదుర్కొంటూ ఉంటాము. నేను కారు అనేటువంటి ఒక కారు అనేది చాలా పెద్దది, కానీ చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. బట్టల విషయంలో చూస్తే అలాంటి బట్టలు కావాలని అనుకోవడం, మరి ఎన్నో ఎన్నో విధాలుగా షాపింగ్లు చేయడం, మరి అలాంటివే అంటే ఇంకొకళ్ళతో పోల్చుకొని అలాంటివే కావాలి, మాకు అలాంటివే కావాలి అని ఒక విధమైనటువంటి ఆశకు లోను కావడం, లేకపోతే ఇలాంటి ఒక మంచి స్టై లైఫ్ స్టైల్ కావాలి, అలాంటి లైఫ్ స్టైలే నేను జీవించాలి, మా ఇంట్లో మా ఎదురింట్లో ఉన్న వాళ్ళు ఎట్లా జీవిస్తున్నారో నేను అలాగా జీవించాలి, మరి ఆ ఫుడ్ వాళ్ళు ఎలా తింటున్నారో ఆ రకమైన ఫుడ్ నేను తినాలి, ఇలాంటి ఆశలు ఎన్నో ఉంటాయన్నమాట. అయితే వీటన్నిటినీ మనం పొందుకోవాలని ఆ విధమైనటువంటి ఆశలు కలిగి ఉండడం వల్ల మనము చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాము, చాలా చాలా కోల్పోతూ ఉంటాము. మనకున్నటువంటి స్తోమత ఎంత ఎంత మనకున్న ఆ స్తోమతలోనే మనం బ్రతకాలి అన్నది దేవుని నియమం. అయితే పాప నియమం ఏంటంటే వాళ్ళకులాగా ఈక్వల్గా ఉండాలి అని అనుకొని మనమంతా చాలా అప్పులు చేసి భయంకరంగా ఒక ఒక దుస్థితికి జారిపోవడం అనేది అది పాప నియమం అన్నమాట. యవనస్తులు చాలాసార్లు దురలవాట్లకు బానిసలవుతూ ఉంటారు. ఎలాగా వాళ్ళు స్నేహితులతో కలుస్తారు. స్నేహితులు ఆ ఇదిగో ఒక్కసారి ఈ సిగరెట్ అలా స్మోక్ చేసి చూడు, ఏం కాదు అని ఎంకరేజ్ చేస్తారు. అది ఒక్కసారి చూసినప్పుడు అది వాళ్ళ వాళ్ళకది అప్పటికి సరే రైటే అనిపిస్తుంది. కానీ కొద్ది రోజులు పోయిన తర్వాత అది ఒక వ్యసనానికి దారితీస్తుంది. ఆ విధంగా మరి వ్యసనాలకు గురయ్యేటువంటి అనేక మంది యవనస్తులను మనం చూస్తున్నాము. స్మోకింగ్ ఒకటే కాదు, ఇంకా అనేకము డ్రగ్స్ వరకు పోతారు, డ్రింక్స్ వరకు పోతారు, డ్రగ్స్ వరకు పోతారు. ఇంకా రక రకరకాలైన ఇంటర్నెట్ గేమింగ్, ఇంకా పోర్నోగ్రఫీ, ఇలాంటివన్నీ కూడా ఒకలాంటి ఈ మనసులో ఏర్పడే ఆ పోరాటం వల్లనే అది జరుగుతుంది. ఆ విధంగా జరిగినప్పుడు మనము ఆ దురాశకు లోనై, ఆ విధమైనటువంటి పాప నియమానికి లోనై మనము మరి పాపం చేస్తూ దేవునికి విరోధంగా దూరం అయిపోతూ ఉన్నాం. అయితే దేవుడు ఎంత మంచివాడంటే ఆయన మనల్ని అందరినీ కూడా పైకి లేవనెత్తాలని కోరుతూ ఉన్నాడు. అందుకే మన పాపములన్నిటినీ ఆయన తనపై వేసుకున్నాడు. ఆ పాపములన్నిటి నుంచి కూడా మనకు విడుదలనివ్వడానికి ఆయన సిలువలో మరణించాడు. అయితే మనం అనుకుంటాము, నేను ఈ స్మోకింగ్ నుంచి విడుదల పొందిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్తాను, లేకపోతే ఆరాధనకు అటెండ్ అవుతాను, బైబిల్ చదువుతాను అనే ఒక ఒక తలంపు చాలామందికి ఉంటుంది. నాకున్నటువంటి వ్యసనం నుంచి నేను అది వదులుకుంటే అప్పుడు నేను దేవుని దగ్గరకు వస్తానని. కానీ అది మన వల్ల కాదు. ఏ మనిషికి కూడా తన యొక్క అడిక్షన్ నుంచి దూరం అవ్వడానికి వీలు కాదు. చాలా డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. ఒకవేళ తల్లిదండ్రులు ఎంతో బాగా ఉన్నవారైతే కష్టపడి వాళ్ళను ఆ డీ అడిక్షన్ సెంటర్స్లో చేర్పించవచ్చు. అనేక విధాలుగా సైకియాట్రిస్టులకు చూపించవచ్చు, సైకాలజీ, బిహేవియరల్ థెరపీ, ఇలాగా రకరకాలు చేస్తూ ఉండవచ్చు. కానీ అవన్నీ కూడా కేవలము కొంత మట్టుకు మాత్రమే సహాయపడతాయి. కానీ సంపూర్ణంగా సహాయపడడం అనేది జరగడం చాలా కష్టం. అయితే ఎప్పుడైతే ప్రభువును మనం ఎరుగుతామో అప్పుడు కంప్లీట్గా మారు మనసు అనేది కలుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా మరి ఇలాంటి శ్రేష్టమైన ఈవి వరము ఇచ్చాడో మనం చూసినట్లయితే, జక్కయ్య జీవితాన్ని చూస్తే జక్కయ్య ఒక పాపిగా ఎంచబడ్డాడు. ఎందుకంటే అతడు ఒక సుంకరి. అయితే అతడు ఎక్కువ ఎక్కువ ట్యాక్సెస్ కలెక్ట్ చేస్తూ అనేక మందిని నష్టాలకు గురి చేస్తూ అనేక మందిని చాలా బాధించినటువంటి వాడు, వేధించినటువంటి వాడు, మానసికంగా అనేక మంది చాలా బాధపడి ఉంటారు. అయితే అతన్ని అందరూ వెలివేసినటువంటి రీతిలో చూస్తారు. ఎందుకంటే అతడు అతని వృత్తిని బట్టి అందరూ కూడా అతన్ని అసలు ఒప్పుకోరనమాట. యూదులంతా కూడా అతన్ని వెలివేసిన స్థితిలో ఉంచారు. అయితే ప్రభువు వస్తున్నాడని చూసినప్పుడు మరి జక్కయ్య ఒకసారి యేసుని చూడాలని ఆశపడ్డాడు. అతడు ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎందుకంటే అతడు పొట్టివాడు, అందరి మనుషుల మధ్య యేసయ్య ఉన్నప్పుడు ఆయనను చూడడానికి అతనికి వీలు కాలేదు కాబట్టి అతడు చెట్టు ఎక్కాడు. అయితే ఆశ్చర్యరీతిగా ప్రభువైన యేసు సరిగ్గా ఆ చెట్టు క్రిందకే వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేను ఈరోజు నీ ఇంటికి రావాలి అని చెప్పినప్పుడు అతడు సంతోషంగా క్రిందికి దిగి వచ్చి ఆయనను తన ఇంటికి తీసుకెళ్ళాడు. ప్రజలందరూ విసుక్కున్నారు, ప్రజలందరూ సణిగారు. ఎందుకంటే ఏంటి ప్రభు మరి ఇలాంటి పాపితో నివసించడానికి అంటే ఉండడానికి ఆయనను విజిట్ చేయడానికి వెళ్తున్నాడు, అతని ఇంటికి వెళ్తున్నాడు ఏంటి అని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభువైన యేసు ఒక్క మాట కూడా జక్కయ్యతో మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే ప్రభువు అతని ఇంటిలోనికి వెళ్ళాడో అతడు చెప్తున్నటువంటి మాటలు ఆశ్చర్యం కలిగిస్తాయి. అతడు అంటున్నాడు, ప్రభా నేను ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో అవన్నీ కూడా వాపసు ఇచ్చేస్తాను. నేను ఎవరెవరిని బాధించానో వేధించానో అవన్నీ కూడా నేను రిటర్న్ చేసేస్తాను. ఇంకా నేను ఎప్పుడు కూడా అలా చెయ్యను, మంచి జీవితం జీవిస్తాను, నా ఆస్తిలో సగము బీదలకే ఇస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఇదంతా చూస్తే అందరికీ చాలా ఆశ్చర్యమైంది. ఎందుకంటే ఎంత కఠిన హృదయుడతడు, అతడు సుంకపు గుత్తదారుడు, అతడు ఎంతో కఠినంగా అందరి దగ్గర అన్యాయంగా ట్యాక్సెస్ కలెక్ట్ చేసేవాడు, అలాంటి వాడు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకున్నారు. అది ఎలా జరిగిందంటారు? అదంతా కేవలము ఆయన యొక్క సాన్నిధ్యము ఎప్పుడైతే జక్కయ్య అనుభవించాడో, దేవుడు ఏమీ చెప్పకుండానే ఏమీ మాట్లాడకుండానే అతని మనసు మారిపోయింది. నిజమే, మనం దేవుని సన్నిధికి వెళ్తే ఆయన ఆ విధంగా ఆయన ద్వారా మనమంతా కూడా మారు మనసు పొందగలుగుతాము. ఎంత భయంకరమైన పాపులైనా సరే, ఒక చిన్న మాట అయినా సరే దేవుని దేవుడు మనతో మాట్లాడితే మనము మారిపోగలుగుతాము. ఇప్పుడైతే మనకు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. మరి ఆ వాక్యమును ఎప్పుడైతే మనం రెగ్యులర్గా చదువుతూ దేవునిని మరి ఒక ధ్యానపూర్వకంగా వాక్యం చదువుతూ ఉన్నట్లయితే మనలో ఉన్నటువంటి ఏ దురాశ అయినా, మనలో ఉన్నటువంటి ఏ బంధకమైనా వదిలిపోగలదు.
సమరయ స్త్రీతో ఆయన చిన్న కొద్దిగానే మాట్లాడాడు. అయితే ఆయన ఎప్పుడైతే ఆమె యొక్క పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడాడో ఆమెకు అర్థమైపోయింది, ఈయన గొప్ప దేవుడు, ఆయన గొప్ప ప్రవక్త అనుకుంది ఆమె. కానీ ప్రభువు చెప్పాడు, నేనే మెస్సియాను అని. ఎప్పుడైతే ఆ విషయం ఆమె అర్థం చేసుకుందో ఆమె తన మనసు కంప్లీట్గా మార్చుకుంది. తన ముందు జీవితం ఆమెలో లేదు. ఆమె ఒక ఇవాంజలిస్ట్గా మారిపోయింది. అంతవరకు ఆమె మా మధ్యాహ్నము ఎవరూ రాని ఆ ఆ సమయంలో వచ్చి నీళ్లు చేదుకొని వెళ్ళినటువంటి ఆమె ఎంతో ధైర్యంగా వెళ్ళి సమరయులను అందరినీ కూడా తీసుకొని వస్తుంది ప్రభు దగ్గరికి. ప్రభు దగ్గరికి ఆమె నడిపించింది వాళ్ళని. ఎందుకు అంటే ఆమెకు వచ్చిన ధైర్యం ఏంటంటే ఆమె మనసు మారిపోయింది, నూతనమైనటువంటి సృష్టిగా ఆమె మారిపోయింది. కాబట్టి ఆమె తన పాత జీవితంను వదిలివేసింది. కాబట్టి ఆమె ధైర్యంగా జనంలోనికి వెళ్ళింది. ధైర్యంగా అందరితో మాట్లాడి మెస్సియా, నేను నేను మెస్సియాను కనుగొన్నానని ఆయన దగ్గరికి వాళ్ళను తీసుకురాగలిగింది. మరి అదే దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన ఈవి, సంపూర్ణమైన వరము. మనము దేవునిని అంగీకరించినట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినట్లయితే, ఆయన సన్నిధిలో మనం సమయం గడిపినట్లయితే మనం కంప్లీట్గా మారిపోతాము. ఆయన ఇచ్చే వరము ఎలా ఉంటుందంటే కంప్లీట్గా సంపూర్ణమైనటువంటి వరం ఆయన ఇస్తాడు. మనము పొందుకునేటువంటి ఆ వరము శ్రేష్టమైనదిగా ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి మారు మనస్సు పొంది నూతన సృష్టిగా మారి తన పాత జీవితాన్ని వదిలివేయడం అంటే ఎంత గొప్ప విషయం కదా. అది ఎవరికీ సాధ్యం కాదు, మనుషులకు అస్సలు సాధ్యం కాదు. కానీ ప్రభువుకే అది సాధ్యం. అలాంటి గొప్ప వరమును మనం పొందుకోవాలంటే ఆయన దగ్గరికి రావాలి, ఆయనతో సమయం గడపాలి, వాక్యం చదవాలి. వినుట వలన విశ్వాసం కలుగునని పౌలు గారు చెప్పినట్లుగా మనము వాక్యం వినాలి. వాక్యం చదువుతూ ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో గడిపినట్లయితే ఎలాంటి బంధకాలలో ఉన్న వారైనా ఆ బంధకాల నుంచి విడుదల పొందుకోగలుగుతారు. ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో అప్పుడు మనలో ఎలాంటి శోధనలు వచ్చినా వాటిని జయించుకోగలుగుతాము. ఎంత అంటే ఎంత ఇబ్బందిలో మనం ఉన్నా కూడా మనము ఎప్పుడు కూడా తప్పుడు పనులు చేయకుండా ఉండగలుగుతాము. వ్యభిచారము, తలంపులు అనేటివి కూడా రాకుండా మరి దేవుని వాక్యం మనల్ని గద్దిస్తుంది. ప్రభువు చెప్తున్నాడు కదా, వ్యభిచారం చేయడం కాదు, అసలు ఆ మోహపు చూపులు కూడా చూడొద్దని చెప్తున్నారు కదా. అసలు మన మనసులో ఆ ఆలోచన కూడా రాకూడదని ప్రభువు చెప్తూ ఉంటుండగా అలాంటి ఆ స్థితికి మనం వెళ్ళాలంటే ప్రభువును మనం కలిగి ఉంటేనే అలాంటి స్థితిని మనము పొందుకోగలుగుతాము. ఆ విధంగా మరి దావీదైతే చూశాడు కదా, ఒక అమ్మాయిని చూశాడు. అయితే అతడు వెంటనే తన మనసు మళ్లించుకొని తను వెనక్కి తిరిగి వచ్చేసి ఉంటే ఆ శోధనలో పడిపోయేవాడు కాదు. కానీ ఆ తలంపుకు తను ఇంకా కొంచెం దాన్ని అంటే ఎప్పుడైతే చూడకూడని దృశ్యం చూశాడో దాన్ని ఇంకా అధికంగా చూడడం, ఆ తర్వాత దాని గురించి ఆ అమ్మాయిని గురించి కనుక్కోవడం, అవన్నీ కూడా అతడు చేయడం వలన ఒక పాపము చేసే పరిస్థితికి అతని యొక్క పరిస్థితి దారి తీసింది. అయితే మరి ప్రభువు నెరిగినటువంటి ప్రభువుతో మరి దేవునితో సమాధాన పడ్డాక అతడు తన యొక్క తను రాసినటువంటి కీర్తనలో యాభై ఒకటవ కీర్తనలో ఎంత పశ్చాత్తాప అతనిలో కనిపిస్తుంది కదా. అందుకే మనము తర్వాత పశ్చాత్తాపపడడం కంటే ముందుగానే మనల్ని మనం సరి చేసుకోవడం మంచిది కదా. అందుకే ప్రభువును కలిగి ఉండడం, ప్రభువును ఎరిగి ఉండడం, మనం జాగ్రత్తగా మన మనసును కంట్రోల్ చేసుకోగలుగుతాం కలిగేలాగా దేవుడు మనకు కృప చూపించాలని మనం ప్రార్థన చేయాలి. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు, మనమంట ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి సంపూర్ణ విధేయతను కనపరచాలంట. అప్పుడు మనము దేవుని యొక్క బిడ్డలుగా మారగలుగుతాము. అలాంటి పరిస్థితికి మనం ఎదగాలంటే మనం తప్పక దేవుని సన్నిధిని ఎక్కువగా వెతకాలి, దేవునితో సమయం ఎక్కువగా గడపాలి. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రం నాయన. ప్రభా, ఈ గడిచిన వారము, గడిచిన మాసము అంతా కూడా మీరు మమ్మల్ని కాపాడి ఎంతో క్షేమంగా మీ సన్నిధిలో మమ్మల్ని ఉంచుకున్నారు. దేవా, మీ ప్రొటెక్షన్లో మమ్మల్ని ఉంచుకున్నారు. దేవా, మమ్మల్ని చక్కగా నడిపించారు. మా ప్రతి సమయంలో, ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉన్నారు. దేవా, నీకు వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ రానున్న మాసంలో, రానున్న వారంలో మీరు మాకు తోడైండమని, మా పనులన్నింటిలో కూడా మీ యొక్క కాపుదల, భద్రత మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇదే కాలంలో తండ్రి మీరు ఇచ్చిన కృపావార్తను బట్టి వందనములు. అవును తండ్రి, మా శరీరంలో ఉన్నటువంటి ఆ నియమాలు, పాప నియమాన్ని మేము అధిగమించి ఆ దానితో పోరాడి తండ్రి మేము క్రీస్తు నియమంలో ఉండునట్లుగా మాకు సహాయం చేయండి. మా మనసులో ఉన్నటువంటి ఆ పోరాటాన్ని మేము చెరపట్టి, మా తలంపులను చెరపట్టి క్రీస్తుకు లోబడినట్లుగా చేసి తండ్రి నీకు విధేయులైనటువంటి పిల్లల్లాగా మేము బ్రతకగలిగేలాగా మాకు సహాయం చేయమని. ప్రభా, నీవు తప్ప మాకు ఆ విధంగా చేయగలిగిన వారెవరూ లేరు. మాతో కాదు నాయన, మేమేమీ చేయలేము, సమస్తము నీకే సాధ్యమవుతుంది. కాబట్టి తండ్రి, మేము విధేయులుగా నీ సన్నిధిలో సమయం ఎక్కువగా గడుపుతూ నీతో సన్నిహిత సంబంధం కలిగి బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఉదయకాలంన ప్రభా మేము ముందుగా నీతో గడిపి నీతో వాక్యము, నీ యొక్క వాక్యం చదువుకొని ధ్యానించుకొని ప్రభా ప్రార్థించుకొని తండ్రి ఆ తర్వాతనే మేము ఈ లోకంలోనికి వెళ్ళాలి. ఆ విధంగా చేసి మేము ప్రతి విధమైనటువంటి శోధన నుంచి విడిపించబడినట్లుగా మీరు మాకు సహాయం చేయండి. ప్రతి శోధన నుంచి తప్పించుకునేలాగా మాకు మమ్మల్ని ఆయత్తపరిచి ఈ లోకంలోనికి పంపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ కాపుదల కొరకు మేము ప్రార్థిస్తున్నాము, అడుగుతున్నాము తండ్రి. దయ ఉంచండి, మాతో ఉండండి నాయన, అనుక్షణము మాతో ఉండండి. మా మాటలలో, తలంపులలో, క్రియలలో, సమస్తంలో మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలు అంగీకరి అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఇది మేము చేయబో మా ఉద్యోగ జీవితాలలో మేము చేయవలసిన ప్రతి పనిలో మాకు కావాల్సిన జ్ఞానమును, మాకు కావాల్సిన స్కిల్స్ను, మాకు కావాల్సిన వాక్చాతుర్యంను అనుగ్రహించి చక్కగా పని చేయనట్లుగా ఉన్న ఉన్నతమైన అత్యుత్తమమైన ప్రదర్శన మేము చేయగలుగులాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మేము నీకు మహిమకరంగా జీవించుటకు సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యము, జ్ఞానము అనుగ్రహించి వారి చదువులో తోడుగా ఉండి ప్రభా చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా అందరి ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. ఈ దినము ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా మీరు జయం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ అన్వేషణలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి నాయన మీరు ఉద్యోగము అనుగ్రహించండి, లేదా ఏదైనా ఒక మంచి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా అప్పుల బాధలో ఉండకూడదు, ఆర్థిక ఇబ్బందులలో ఉండకుండా వాళ్ళను కాపాడండి తండ్రి. ప్రభానైనా మీరేనైనా దయ చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి తండ్రి నీ సన్నిధిలో వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారికి వారు చేస్తున్న ప్రయత్నాలు సఫలం చేయమని, మంచి సంబంధాన్ని మీరే చూపించమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా నైనా శాంతిని, సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరూ కూడా నైనా మంచి చక్కటి క్రైస్తవ జీవితం జీవించినట్లుగా, ప్రార్థనా జీవితం కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎలాంటి కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా కాపాడం తండ్రి. ప్రభా, ఇండ్లలో ఉన్నటువంటి వృద్ధులను దీవించి వారందరూ కూడా ఆరోగ్యంగా జీవించినట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి తండ్రి. వారందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండినట్లుగా సహాయం చేయండి. తల్లిని, గర్భస్థ శిశువును ఆరోగ్యకరంగా పెంచమని ప్రార్థిస్తున్నాము. ఎలాంటి సమస్యలు, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సుఖమైన ప్రసవం ఆ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి బిడ్డలను మీరు దయ ఉంచి లేవనెత్తండి. ఈ దినం సర్జరీల గుండా వెళ్తున్నటువంటి బిడ్డలను దీవించి వారికి క్షేమకరమైనటువంటి సర్జరీ జరిగించండి. క్షేమంగా బయటకు వచ్చినట్లుగా, త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా తండ్రి, ఎంతోమంది భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు ప్రభా. మరి లంగ్స్లో ప్రాబ్లం ఉన్నటువంటి వారిని మీరు స్వస్థపరచండి ప్రభా. నైనా మరి వారిలో ఉన్నటువంటి ఆ యొక్క ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో తండ్రి, అదంతా కూడా కంప్లీట్గా హీల్ అగినట్లుగా సహాయం చేయండి. వెంటిలేటర్ పైనటువంటి వాళ్ళను త్వరగా స్వస్థపరచమని, ఐసీలో ఉన్న వాళ్ళు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు త్వరగా స్వస్థపడి బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, హార్ట్ ప్రాబ్లంతో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వాళ్ళను స్వస్థపరచండి తండ్రి. మీరు స్వస్థపరిచే దేవుడు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రభా తండ్రి, మీరే కృప చూపించమని, ఆ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళన నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు ఎంతమంది అయితే ఎన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్నారో ప్రభా, అలాంటి వ్యాధుల బాధల నుంచి అన్నిట్ల నుంచి నాయన యేసు నామములో స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, అనేక సమస్యలతో బాధపడుతున్న వారు, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ప్రభా నాయన అన్యాయాలు జరిగినటువంటి వారు, కోర్టులలో ఉన్నటువంటి సమస్యలు, ల్యాండ్ సమస్యలు, వీటన్నిటి నుంచి యేసు నామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, వృద్ధులను, చిన్నారులను, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా మీరు కాపాడి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. ఉద్యోగ జీవితాలలో, పనిచేసే స్థలములలో అణచివేతకు గురవుతున్నటువంటి వారు, అనేకమైన సమస్యలకు గురవుతున్నటువంటి వారు, అవమానాలకు గురవుతున్నటువంటి వారు, నిందలకు గురవుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు కాపాడి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. యుద్ధ వాతావరణం ఎక్కడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మా దేశంను దీవించండి. మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, అన్యాయాలు అక్రమాలు భయంకరంగా ఉన్నాయి తండ్రి. దేవా ప్రభా, మీరే కనికరించండి. దేవా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయటానికి పనిచేయనట్లుగా సహాయం చేయండి. రక్షణ శాఖ మరి మిగతా అన్ని మంత్రి మంత్రి శాఖ మంత్రిత్వ శాఖలన్నీ కూడా చక్కగా పనిచేయనట్లుగా ప్రభా, న్యాయంగా నీతిగా నడుచుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. న్యాయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ అంతా కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, క్రైస్తవులపై జరుగుతున్న హింసలు, దాడులు అనేకం ప్రభా, వాటన్నిటి నుంచి నాయన మీరే మరి ప్రతి ఒక్కరిని కాపాడండి, సేవకులను కాపాడండి తండ్రి. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా ప్రభా తండ్రి, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ప్రతి ఒక్కరూ నీ వైపుకు తిరగాలి. ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి. ఏ ఒక్కరూ నశించిపోకుండా కాపాడు తండ్రి. దేవా ప్రభా, దుర్వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగునుగాక. సంపూర్ణంగా విడుదల దయచేయండి. ప్రతి కఠిన హృదయాన్ని మీరు సంధించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలో వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. ముఖ్యంగా అనేకమైన సమస్యల నుంచి వారికి విడుదల దయచేయండి. మా తండ్రి, నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేసి సంపూర్ణమైన సంతోషము, వారికి కావాల్సిన ఆశీర్వాదములు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.